ఈరోజు చాలామంది జీవితాల్లో ఉండే కొన్ని ప్రశ్నల్లో ఒకటేంటంటే, నేను దేనికోసం ఎంతసేపు ప్రార్థించాలి? సగటు విశ్వాసికి ఒక్కసారైనా ఈ డౌటు వస్తుంది. కొందరేమని చెప్తారంటే, మీరు ఒకటి కంటే ఎక్కువ సార్లు దేవుని సన్నిధిలో మీరు అడుగుతున్నారు అంటే మీరు దేవునిని అనుమానిస్తున్నారు అని చెప్తారు. అంత మాత్రమే కాదు, దేవుడు మీలో చూడాలనుకున్న విశ్వాసం తగిన స్థాయిలో మీకు ఉండదు కాబట్టి మీరు పదే పదే అడుగుతారు అని కొందరు బోధిస్తూ ఉంటారు. మార్టిన్ లూథర్ గారు అయితే ఒక చక్కని కొటేషన్ చెప్తారు. నాకు చాలా పనులు ఉన్నాయి, అయినా కానీ నేను దినములో 3 గంటలు ప్రార్థన చేయకుండా నా పనులు ప్రారంభించను అని అంటాడు. నేను దేనికోసం ఎంతసేపు ప్రార్థన చేయాలి అని అడిగే డౌట్కి bible ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఎప్పుడు కూడా మీరు ఎడతెగక ప్రార్థించండి. రెండవది, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. మూడవది, విసుకక నిత్యము ప్రార్థన చేస్తూనే ఉండండి. These are the statements from Bible. అపోస్తులైన పౌలు గారు 1 తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో చెప్తున్న మాట, ప్రేయర్ వితౌట్ సీజింగ్, ఎడతెగక ప్రార్థన చేయండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనంలో కంటిన్యూయింగ్ ఇన్స్టాంట్ ఇన్ ప్రేయర్, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. యేసుక్రీస్తు ప్రభువారు అయితే లూకాసువార్త 18వ అధ్యాయం 1వ వచనంలో విసుకక నిత్యము ప్రార్థన చేయవలెను అని చెప్పాడు. అంటే మన ప్రార్థన ఒక్కసారి చేసి వదిలిపెట్టకూడదు అని bible మనకు బోధిస్తుంది. ప్రార్థన ఎంతసేపు చేయాలనేది ఖచ్చితమైన సమయం బైబిల్లో లేదు, కానీ ప్రార్థన చేసేటప్పుడు మనసును దేవుని మీద కేంద్రీకరించడం ముఖ్యం. ప్రార్థన ఎంతసేపు చేయాలనేది వ్యక్తిగత అవసరాలను బట్టి మారుతూ ఉంటుంది. ఉదాహరణకు మీరు ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు మీరు ఆటోమేటిక్గా చాలా సమయం ప్రార్థన చేస్తారు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు కూడా మీరు ఎక్కువ సమయం ప్రార్థనలో కేటాయిస్తారు. కొన్నిసార్లు మీరు కేవలం కొన్ని నిమిషాల ప్రార్థనతోనే సరిపెట్టుకోవచ్చు, అది కూడా సరిపోతుంది కూడా. ఉదాహరణకు మీరు భోజనం చేసే ముందు ఎంతసేపు ప్రార్థన చేస్తారు? లిటిల్ లిటిల్ ప్రేయర్ చేస్తారు, చిన్న ప్రార్థన చేస్తారు. ప్రభువా, ఈ ఆహారం ఇచ్చినందుకు మీకు స్తోత్రములు, ఈ ఆహారాన్ని పరిశుద్ధపరచండి, లేని ప్రతి ఒక్కరికి ఈ ఆహారం ఇవ్వమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి అని మనం ప్రార్థన చేస్తాం. It is little prayer. Sometimes it is little, sometimes it is bigger. కొన్నిసార్లు మన ప్రార్థన మన అవసరతలను బట్టి మారిపోతూ ఉంటుంది. ఎంత సమయం కేటాయించాలి అనేది నీ అవసరత కాబట్టి నువ్వు ఎంతసేపు అడగాలో నీకే తెలుసు. ప్రార్థన చేసేటప్పుడు సమయం కంటే కూడా మనసుని దేవుని మీద కేంద్రీకరించడం చాలా ముఖ్యం.
దేవునితో మనం మాట్లాడేటప్పుడు మన హృదయము నుండి మాట్లాడడం మనం నేర్చుకోవాలి. మన అవసరాలను మరియు మన ఆశలను దేవునికి తెలియజేయడం చాలా చాలా ముఖ్యం. ఇక 2 నిమిషాలకు ఒకసారి నువ్వు సమయం చూసుకొని ప్రార్థన చేస్తే దేవుని మీద నీ మనసును ఎప్పుడు ఎలా కేంద్రీకరించగలవు? ఇప్పుడు అడగడానికి వచ్చిన వాడు ఎలా ఉండాలి? తన కన్నులు యజమానుని చేతిని వైపు చూస్తూ అడగాలి. అంతేగాని ఏదో ఆలోచన చేస్తూ ఊరక వాచి వైపు చూస్తే యజమానుడు నీ మీద దృష్టి పెట్టగలడా? పెట్టలేడు. మొదటగా నీ దృష్టి యజమానుడి మీద ఉండాలి. అంటే పరలోకముందున్న ప్రభు మీద నీ దృష్టి ఉండాలి, సమయం మీద కాదు. ఎంతసేపు చేయాలి, ఇన్ని అంశాలు ఉన్నాయి, ఈ అంశం కొరకు ఎంత, ఈ అంశం కొరకు ఎంత, ఈ అంశం కొరకు అంత కాదు. What is the importance of that matter? నువ్వు చేస్తున్న ప్రార్థనలో ఏ అంశానికి ఎంత సమయం కేటాయించాలి, ఇంపార్టెన్స్ ఏంటి అని నువ్వే తెలుసుకోవాలి. నువ్వు ఎంత ఇంపార్టెంట్గా ఉంటావో అంత సమయం కేటాయిస్తావు. ఒకవేళ అది అంత ఇంపార్టెంట్ కాకపోతే నువ్వు సమయాన్ని కేటాయించలేవు. ఉదాహరణకు మీ పిల్లవాళ్ళు ఎగ్జామ్ బాగా రాయాలి అని నువ్వు ఈరోజు కోరుకున్నావు. మీ పిల్లలది ఈరోజు ఎగ్జామ్ ఉంది. అయితే నీ పిల్లల ఎగ్జామ్ కొరకు నువ్వు ఎలా ప్రార్థన చేస్తావు? ఉన్న అంశాలన్నింటిలో కూడా ఆ అంశాన్ని ఎక్కువగా ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తావు. రెండవది, ఈరోజు నీకు జాబ్ ఇంటర్వ్యూ ఉంది, జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నావు. నీ మనసు దేని మీద కేంద్రీకరిస్తావు? ఉద్యోగం రావాలి, ఉద్యోగం రావాలి, దీని మీదనే కేంద్రీకరిస్తావు కదా. అంటే ఎక్కువ సమయం దేని మీద ప్రార్థన చేస్తున్నావు నువ్వు? నీ ఉద్యోగం. బహుశా మీ నాన్నగారో మీ అమ్మగారో లేదంటే మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకళ్ళు హాస్పిటల్లో ఉండి ఉండవచ్చు. ఇప్పుడు నీ ప్రార్థన స్థితి ఎలా మారిపోయింది తెలుసా? వారికి ఆరోగ్యం బాగుండాలని నువ్వు ఎక్కువ సమయం ప్రార్థనలో కేటాయిస్తావు. అంటే ఇంపార్టెన్స్ దేని మీద ఉంటుంది? ముఖ్యమైన అంశాల మీద ఉంటుంది. దేని కొరకు ఎంత సమయం నేను దేవుని సన్నిధిలో గడపాలి అన్న విషయం, ఆసక్తి, ఆ ప్రాముఖ్యత నీకు తెలిసినంతగా ఇంకెవ్వరికి తెలియదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనా సమయం ఎంత ఉండాలి అనే దానికంటే కూడా నువ్వు చేస్తున్న ప్రార్థనకి ఆ ప్రాముఖ్యత, దేవుని మీద నువ్వు పెట్టే ఆ దృష్టి కేంద్రీకృత చాలా ముఖ్యం. మనం ఉదయకాలం ప్రార్థన చేస్తాం, సాయంకాలం ప్రార్థన చేస్తాం, కొందరైతే మధ్యాహ్న కాలం కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. సాయంత్రం ప్రార్థన, ఉదయకాలపు ప్రార్థన అది దేవుని యొక్క సన్నిధానంలో మనం గడిపే అవసరతను బట్టి ఉంటుంది. కొందరు కేవలం స్తుతులు చెప్పేసి ముగించుకుంటారు. కొందరైతే ఆ సమయాన్ని కానీ, ఆ యొక్క అవసరతను కానీ, ఆ ఇంపార్టెన్స్ను కానీ గుర్తించకుండా సుదీర్ఘంగా చేస్తారు.
కొందరు వ్యక్తిగతంగా ఉన్నప్పుడేమో తక్కువ చేస్తారు, మరికొందరేమో సంఘంలో మనుషుల మధ్య లేదా సహవాసంలో కూడుకున్నప్పుడు సుదీర్ఘంగా చేస్తారు. bible మనకు బోధిస్తున్న విషయం ఏంటంటే, మీరు రహస్యమందు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎక్కువ సమయం దేవుని సన్నిధిలో గడపాలి. అదే సంఘంలో కానీ సహవాసంలో ఉన్నప్పుడు కానీ మీ సమయం అవసరతను బట్టి తగ్గించుకోవాలి. ఒక చిన్న కుటుంబం ఉపవాస ప్రార్థన పెట్టుకున్నారు. ఎందుకంటే ఆ కుటుంబ యజమాని ఆరోగ్యం బాగలేదు. ఆ ఆరోగ్యం బాగలేదు కాబట్టి దేవుడు బాగు చేయాలని, స్వస్థపరచాలని ఉపవాస ప్రార్థన పెట్టుకున్నారు. సంఘం అంతా వెళ్ళింది. సంఘం దేని కొరకు ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రార్థన చేయాలి? ఆ యజమానుని యొక్క ఆరోగ్యం కుదుటపడాలని ప్రార్థన చేయాలి. అంతేగాని దేశంలో ఉన్న సమస్యలన్నీ, ఇతర కుటుంబాల్లో ఉన్న సమస్యలన్నీ, సంఘంలో ఉన్న సమస్యలన్నీ తీసుకొచ్చి ఎత్తిపట్టుకొని ప్రార్థన చేయకూడదు. మీరు ఏ విషయం కొరకైతే ప్రార్థన చేయడానికి కూడుకున్నారో ఆ విషయం కొరకు ప్రార్థన చేయాలి. దాని మీద మీ దృష్టి కేంద్రీకరించాలి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఒక అంశాన్ని ఎత్తిపట్టుకొని ప్రార్థన చేస్తారో అప్పుడు పరలోక ద్వారాలు తెరవబడతాయి. పరలోకంలో ఉన్నది విప్పబడుతుంది, అప్పుడు భూలోకంలో కూడా విప్పబడింది. దేనికోసం ఎంతసేపు ప్రార్థన చేయాలి అనే దానికి దేవుడిచ్చే సమాధానం ఏంటంటే, పురోగతి వచ్చే వరకు, సమాధానం స్పష్టంగా కనిపించే వరకు మీరు ప్రార్థన చేయాలి అని మనకు bible బోధిస్తుంది. ఒకరోజు చేసి వదిలిపెట్టి, రెండో రోజు చేసి వదిలిపెట్టి ఇక చాలే అననే అవిశ్వాసుల్లాగా ఉండకూడదు. ఒకరోజు రెండు రోజులు చేసి వదిలిపెట్టే వాళ్ళని bible ఏమని చెప్తుందంటే అవిశ్వాసులు, నిరీక్షణ లేని వారు అని bible బోధిస్తుంది. లూకా సువార్త 11వ అధ్యాయము 1 నుండి 13 వచనాలు మనం గనక చదివితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక చోట ప్రార్థన చేస్తూ ఉన్నాడు. It is continuous. యేసుక్రీస్తు ప్రభువారికి ఉన్న ఒక వాడుక ఏంటంటే ఆయన ప్రార్థనలో ఎక్కువ గడిపేవాడు. అంటే దేని నిమిత్తమైన ఎక్కువ గడిపేవాడు? ఆయన పరిచర్య నిమిత్తమై. ఆయన ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడో ఆ కార్యాన్ని త్వరపెట్టమని ప్రార్థన చేస్తూ ఉండేవాడు. It is continuous. ఒకరోజు చేసి రెండు రోజులు చేసి వదిలిపెట్టేవాడు కాదు, కంటిన్యూగా చేసేవాడు. ఇప్పుడు ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా శిష్యులు చూసి, శిష్యుల్లో ఒక ఆయన అడిగాడు, ప్రభువా ప్రభువా, యోహాను గారు తన శిష్యులకు ప్రార్థన నేర్పించినట్లుగా మాకు కూడా ప్రార్థన చేయటం నేర్పించయ్యా అని అడిగాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక పరలోక ప్రార్థన నేర్పించిన తర్వాత ఒక ఉపమానం చెప్పాడు. ఏంటయ్యా అంటే, అర్ధరాత్రి అనుకోకుండా మీ ఇంటికి ఒక స్నేహితుడు వచ్చాడు అనుకుందాం. అతనికి ఇవ్వడానికి కొంత ఆహారం దొరుకుతుందేమో అన్న ఆశతో మీ పొరుగున మీ పక్క వీధిలో ఉండే మీ పొరుగింటి స్నేహితుడి దగ్గరికి వెళ్ళి తలుపు తట్టారు. అయితే మీరు అతని తలుపు తట్టి, నా స్నేహితుడా, దూరం నుండి నా స్నేహితుడు అనుకోకుండా నా ఇంటికి వచ్చాడు, దయచేసి నాకు 3 రొట్టెలు అరువుగా ఇవ్వు అని అడిగాడు. ఇప్పుడు ఆ పొరుగింటి స్నేహితుడు ఏంటంటే తన పిల్లలను అతడు నిద్రపుచ్చుతూ అతడు కూడా నిద్రపోతా ఉన్నాడు. ఇప్పుడు అతడు ఏమంటాడంటే, నన్ను వదిలేయి, సారిసారికి నువ్వు డోరు కొట్టకు, నేను నా పిల్లలతో నా కుటుంబంతో నిద్రపోతా ఉన్నాను, ఇప్పుడు కాదులే రేపు పొద్దునిస్తానులే పో కావాలంటే అని అంటే, ఇప్పుడు ఆ స్నేహితుడికి ఎలా ఉంటుంది? ఆ స్నేహితుడు ఏమన్నాడంటే, అలా కాదు, ఇప్పుడు నేను ఎవరిని అడగలేను, నా స్నేహితుడు దూరం నుండి వచ్చాడు, ఆకలితో అతడు నిద్రపోవటం, ఆకలితో అతడు పండుకోవటం నాకు ఇష్టం లేదు, దయచేసి నీవే ఓపిక చేసుకొని లేచి నాకు కావాల్సింది ఇవ్వు అని పదే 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 మరలా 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 అడిగాడు. ఇప్పుడు చేసేది ఏమి లేక ఆ స్నేహితుడు ఓపిక చేసుకొని లేచి అతడు అడిగినది అతనికి ఇచ్చాడు. మనం కూడా ఎప్పుడు కూడా ప్రార్థనలో మళ్ళీ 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 డోరు ఓపెన్ అయ్యే వరకు తట్టాలి అని ప్రభు చెప్పారు. పదే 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 మన అభ్యర్థనను పునరావృతం చేయాలి అని ప్రభు చెప్పారు. ఇంకా ఏమంటారంటే, ప్రార్థనలో మీరు ఎప్పుడు కూడా పట్టుదలతో అడుగుతూ ఉండాలి అని చెప్పాడు. ఏ విధంగా అంటే, మీ పొరుగువాడు లోపల నిద్రపోతున్నప్పటికీ మంచం మీద నుండి లేచి మీ అవసరాలన్నీ తీర్చే విధంగా ఉండాలి. మీ ప్రార్థన ఎలా ఉండాలి? మీరు విసిగిపోకుండా ప్రార్థన చేయాలి. మీరు విసిగిపోయి ఒకసారి కొట్టి ఏమనుకుంటారో, రెండుసార్లు కొట్టి ఏమనుకుంటారో అనుకోకూడదు. మీ అవసరము తీర్చబడే వరకు మీరు ఆ దర్వాజును కొడుతూనే ఉండాలి, ఆ డోర్ను కొడుతూనే ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ ఉపమానం చెప్పిన తర్వాత ఇంకొక మాట ఏమంటారంటే, కాబట్టి నేను మీతో చెప్పే మాట ఏంటంటే, మీరు అడగండి మీకు ఇవ్వబడుతుంది, వెతకండి మీకు దొరుకుతుంది, తట్టండి మీకు తీయబడుతుంది అని చెప్పాడు. అంటే క్రొత్త నిబంధన యొక్క మూల భాషలో దీని యొక్క సాహిత్యం అనువాదంలో మనం గనక గమనిస్తే, అడుగుడి అంటే అడుగుతూ ఉండండి, వెదకుడి అంటే వెదకుతూ ఉండండి, తట్టుడి అంటే ఆ తలుపు తీయబడే వరకు తడుతూనే ఉండండి. ఎంత సమయం అడగాలి, ఎంత సమయం చేయాలి అనే దాని మీద మీ దృష్టిని పెట్టొద్దు. మీ దృష్టి ఈవులు కుమ్మరించే ఆయన హస్తము వైపు చూస్తూ అడుగుతూ ఉండాలి. It is continuous. మీకు ఎంత ఓర్పు ఉంటుందో అంత ఓర్పుతో అడుగుతూనే ఉండాలి, విసుకక అడుగుతూనే ఉండాలి, పట్టుదలతో అడుగుతూనే ఉండాలి, ఎడతెగక ఆయన సన్నిధిలో అడుగుతూ ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాటలకు అర్థం అది. కొందరు బోధిస్తున్నట్లుగా అడిగి వదిలిపెట్టడం కాదు, దేవుడే చూసుకుంటాను వదిలిపెట్టడం కాదు. దేవుడు మన అభ్యర్థనలకు సమాధానం ఇచ్చే వరకు అడుగుతూనే ఉండాలని, వెతుకుతూనే ఉండాలి అని, తడుతూనే ఉండాలి అని ప్రభువు కోరుతున్నారు.
మీరు ప్రార్థనలో దేవుడిని ఏదైనా అడిగినప్పుడు మీరు ఆయన అధికారాన్ని మీపై గుర్తించి ఆయన సమాధానం ఇస్తాడనే నమ్మకంతో మీ అభ్యర్థనను ఆయనకు సమర్పిస్తున్నారు. కాబట్టి మనం అడగడం నేర్చుకోవాలి. ఆయన పైన ఉన్నాడు, మనం కిందున్నాము. మన చేయి లేదా మన కన్నులు ఆయన చేతి వైపు చూస్తూ ఉండాలి. అంతేగాని ఊరక టైం వైపు చూడొద్దు, చేతికి పెట్టిన వాచ్ వైపు చూడొద్దు, మొబైల్లో ఉన్న టయాన్ని చూడొద్దు. ఎంతసేపు ప్రార్థన చేయాలి, ఎంతసేపు వేడుకోవాలి, ఎంతసేపు కనిపెట్టుకోవాలి, దీని మీద డిపెండ్ అవ్వద్దు. యబ్బోకు రేవు దగ్గర యాకోబు గారు రాత్రంతా అడిగాడు, సమయాన్ని చూసుకోలేదు. కోడి కూసిన వేళ అయినట్లుందే అనుకోలేదు, మధ్యరాత్రి అయినట్లుందే అని అనుకోలేదు. ఆయనకున్న టార్గెట్ ఏంటంటే నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించే వరకు నేను వదిలిపెట్టను. యాకోబు దేవుని దూతతో పోరాడాడు. గంట, 2 గంటల, 3 గంటల, 4 గంటల, it is not matter. సమయాన్ని చూసుకోలేదు. అతడు తనకు కావలసిన విషయం మీద దృష్టిని కేంద్రీకరించాడు. ఆ కేంద్రీకరణ బట్టి దేవుడే వచ్చాడు, పట్టుకున్నాడు. రాగానే నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే నిన్ను వదిలిపెడతాను. దీనినే పట్టుదల కలిగిన ప్రార్థన. యేసయ్య మనకు అదే చెప్తున్నాడు. రెండవది ఏమన్నాడంటే ప్రార్థనలో వెతకడం. ఇది మరొక ముఖ్యమైన అంశం. ప్రార్థనలో విషయాలను అడగడమే కాకుండా ప్రార్థనలో దేవుణ్ణి వెతకమని యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఇక్కడ సూచిస్తున్నారు. ఇప్పుడు ఒక ఆవిడ ఏం చేసిందంటే, ఆమె తన చేతిలో ఉన్న ఒక్కగాని ఒక్క నాణ్యాన్ని పోగొట్టుకుంది. ఇప్పుడు ఆ తల్లి ఏం చేస్తుంది? దీపాన్ని వెలిగించి ఇల్లంతా వెతికిద్ది. వెతికి వెతికి వెతికినప్పుడు ఇదిగో ఒక సమయంలో ఆ నాణ్యాన్ని కనుగొంటది. సిమిలర్గా మనం కూడా మన జీవితంలో ఏదైతే కావాలని కోరుకుంటున్నామో ఆ తల్లి నాణ్యాన్ని పోగొట్టుకున్న నాణ్యాన్ని వెతికినట్లుగా దేవుని సన్నిధిలో మనం వెతకాలి, వెతుకుతూనే ఉండాలి అంటిల్ it fine. మనం అది దొరికే వరకు వెతుకుతూనే ఉండాలి అని ప్రభువారు చెప్తున్నాడు. మనమేమనుకుంటాం, ఒకసారి ఒక 5 నిమిషాలు వెతికేసి వెళ్ళిపోతాం. అది అవిశ్వాసులు చేసే పని. ఏదైతే నువ్వు కావాలని వెతుకుతున్నావో అది దొరికే వరకు వెతకాలి. అంతేగాని 5 నిమిషాలు చేశానుగా, 5 నిమిషాలు వెతికానుగా, 10 నిమిషాలు వెతికానుగా, పావు గంట వెతికాను కదా, ఇంకా చాలే అని వదిలిపెట్టకూడదు. కొన్నిసార్లు మనం కొంతమందికి ఇంపార్టెంట్ పని మీద ఫోన్ చేస్తాం. వారు ఒక్కసారి ఎత్తరు, 2 సార్లు ఎత్తరు, 3 సార్లు ఎత్తరు. ఇక చూడండి, వాళ్ళు ఎత్తే వరకు ఫోను కొడతనే ఉంటారు. అవునా కదా? మీలో ఎంతమందికి ఎక్స్పీరియన్స్ ఉంది? మన అవసరతను బట్టి సమయం చూసుకోము. ఇంకా వారు మనకు సమాధానం ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా లేదా, కాలు ఆన్సర్ చేసే పరిస్థితిలో ఉన్నారా లేదా, వారు ఏ స్థితిలో ఉన్నారో మనకు అనవసరం.
మొదటిగా వారు ఫోన్ ఎత్తాలి అని చెప్పి ఇక కొట్టే కొట్టు కొట్టే కొట్టుడు ఫోన్ చేస్తానే ఉంటారు. ఆ ఫోను ఎత్తితేనే అప్పుడు మాట్లాడే వరకు ప్రశాంతంగా ఉండరు. సిమిలర్గా నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కూడా ఉద్యోగ నిమిత్తమా ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టాలి. సమయాన్ని చూడొద్దు, అవసరతను గుర్తించాలి. ఆ ఉద్యోగ నిమిత్తమై మీరు అడుగుతూనే ఉండాలి. జ్ఞానం నిమిత్తమా, బుద్ధి జ్ఞానాలు కావాలా, గృహం నిమిత్తమా, కుటుంబం నిమిత్తమా, వివాహ నిమిత్తమా, ఏదైతే మీరు ఆయన సన్నిధిలో వెతకడానికి వచ్చారో దాని మీద ఫోకస్ చేయాలి. మీకు ఫోకస్ చాలా important, time not important. Time మీద దృష్టి పెట్టేవాడు వాడి జీవితంలో ఎప్పుడు ఎదగలేడు. సమయపాలన చాలా ఇంపార్టెంట్, కానీ పదే పదే సమయం చూడటం అనేది ఇంపార్టెంట్ కాదు. సమయం మీద ఎంత సమయం చేయాలి, ఎంత సమయం కనిపెట్టుకోవాలి, ఎంత సమయం అడగాలి, వీటి మీద మనం దృష్టి పెట్టకూడదు. మనం ఫోకస్ చేయాల్సింది మన యొక్క అవసరతను. ఇప్పుడు ఒకడు నెలంతా ఉద్యోగం చేశాడు, చివరిలో దేని కొరకు కనిపెట్టుకుంటాడు? తన శాలరీ కొరకు ఏ విధంగా అయితే కనిపెట్టుకుని చూస్తూ ఉంటాడో, ఎప్పుడు శాలరీస్ వస్తాయి, ఎప్పుడు శాలరీస్ వస్తాయి అని ఎవరైతే కనిపెట్టుకుని ఉంటారో చూడండి, వారు ఆ శాలరీ పడిన తర్వాత ఎంత సంతోషపడతారు కదా. మనం కూడా దేవుని సన్నిధిలో మనం అడుగుతూ ఉండగా లేదా వెతుకుతూ ఉండగా, దేని కొరకైతే మీరు వెతుకుతూ ఉన్నారో ఒకరోజు you can find it, it is come in front of you. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేని కొరకైతే నువ్వు వెతుకుతున్నావో అదే నీ ఎదురుగా రావాలంటే నువ్వు వెతుకుతూ ఉండాలి. అలా వెతికితే ఒకరోజు అది నీ కంట పడుతుంది, అప్పుడు నీకు సంతోషం వేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మూడో మాట ఏంటంటే, ప్రార్థనలో తట్టడం నేర్చుకోవాలి. ఇది ఒక ముఖ్యమైన అంశం. తట్టడం అంటే అడగటం, వెతకడం కంటే కూడా ఎక్కువగా మీకు అవసరమైన దాని కోసం వెతుకుతున్నారని సూచిస్తుంది. అంటే మీరు పట్టుదలతో ఉండమని చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు అడగమని, అడుగుతూ ఉండమని నేర్పించాడు, వెతకమని వెతుకుతూ ఉండమని నేర్పించాడు, తట్టమని తడుతూ ఉండమని నేర్పించాడు. అంటే ప్రార్థనలో వదులుకోకుండా మనం నిత్యము తడుతూనే ఉండాలి. ఇలా మీరు తడుతూ ఉంటే ఆ డోరు ఏదో ఒక రోజు ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయితే మీకు కావాల్సింది మీ ముందుకు తీసుకొచ్చి పెడతారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క ఉపమానం తర్వాత ఇచ్చిన కన్క్లూజన్ ఏమంటే, ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులు చేపను అడిగితే పామునిస్తారా? ఒకవేళ గుడ్డును అడిగితే తేలునిస్తారా?
డోర్ ఓపెన్ చేయబడింది. మీరు ఆ డోరును తట్టి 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 ఓపెన్ చేసే వరకు తట్టారు. ఇప్పుడు డోర్ ఓపెన్ చేయబడింది. డోర్ ఓపెన్ చేయబడిన తర్వాత మీరు అడిగారు. ఏమడిగారు? ఒక చిన్న ఉద్యోగం ఇవ్వయ్యా అని అడిగారు. నా ఆరోగ్యం బాగు చేయ్యా అని అడిగారు. ఇప్పుడు మీరు అడిగిన దానికి విరుద్ధమైన దేవుడు ఇస్తాడా? ఇవ్వడు. మీరు ఏది అడుగుతారో అదే ఇస్తాడు. ఆ స్నేహితుడు డోర్ ఓపెన్ చేశాడు. ఇప్పుడు అడిగినవి ఏంటి? రొట్టెలు. రొట్టెలు ఇచ్చాడా లేదా? ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులు వారి పిల్లలు ఏది అడిగితే అది ఇస్తారు కదా. లేదా చేపను అడిగితే పాముని ఇస్తారా? గుడ్డును అడిగితే తేలుని ఇస్తారా? అలా ఇవ్వరు కదా. ఆయన మిమ్మల్ని పాముతో కాటు వేయించాలని, తేళ్లతో కరిపించాలని అనుకోడు. ఆయన మీకు ఏది కావాలో, ఒక తండ్రి, ఈ లోకంలో ఉన్న తండ్రి తన పిల్లల అవసరతలు తీర్చడం కోసం ఏ ఏ అవసరతలు అయితే తీర్చడం కోసం అతను ఇస్తాడో అంతకంటే ఎక్కువగా పరలోకమందున్న తండ్రి మీకు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా ఇస్తారు. అయితే మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి బహుమతులు ఇవ్వడం మీకు ఎలాగో తెలుసునో, మీ పరలోకమందున్న తండ్రికి మీరు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన బహుమతులు ఇవ్వడం ఆయనకు బాగా తెలుసు. అయితే మనం చేయాల్సిన పని ఏంటి? సమయాన్ని చూసుకోకూడదు. ఇంపార్టెన్స్, మీకు ఏది ఇంపార్టెంటో అదే అడగాలి. మనలో చాలామంది దేవుని దగ్గరకు వచ్చి అడగవలసినవి అడగకుండా, ఎన్నో సంవత్సరాలుగా నేను ప్రార్థన చేస్తున్నానండి, 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అవుతున్నా నా సమాధానం రాలేదండి అని అంటుంటారు. ఇప్పుడు ప్రభువారు మనకు కొన్ని ప్రార్థనలకు సమాధానం ఎందుకు ఇప్పుడు ఇంపార్టెంట్ అనుకొని వెతకం కాబట్టి, కష్టం కాబట్టి మన ప్రార్థనకు జవాబు రాదు. నువ్వు ఎలా చెప్పగలవు? నాకు ఇది ఖచ్చితంగా కావాలని ఎలా చెప్పగలవు? పదే పదే అడగటం ద్వారా చెప్పగలవు, పదే పదే వెతకడం ద్వారా చెప్పగలవు, పదే పదే ఆయన సన్నిధిలో తట్టడం ద్వారా నువ్వు చెప్తున్నావు. ఏమనంటే, నాకు ఇది చాలా అవసరం ప్రభువా, without this I cannot survive my life. నా ఊపిరి నేను తీసుకోలేనంత విధిగా ఉన్నాను, దయచేసి నాకు ఇది కావాలి, I need this job, నాకు ఈ ఉద్యోగం చాలా important. That is the importance. దాని మీద నీ ఫోకస్ ఉండాలి. ఇస్తే అంత ఇవ్వకపోతే ఎంత అనుకునేటట్లుగా ఉండకూడదు. దాని మీద నీ ఫోకస్ చేసి దేవుని సన్నిధిలో నువ్వు అడగాలి, మొరపెట్టుకోవాలి. ఆయన ఇదిగో రాత్రంతా కనిపెట్టుకున్నాడు, రాత్రంతా అడుగుతూనే ఉన్నాడు, రాత్రంతా వెతుకుతూనే ఉన్నాడు, రాత్రంతా తడుతూనే ఉన్నాడు. దేనికోసం? Blessings. Please bless me Lord.
ఇంకంతే, వేరేదేమన్నా అడిగాడా? ఏం అడగలేదు. తెల్లారుతుందని నన్ను వదిలిపెట్టు అని అంటే అప్పుడు ఆయన అన్నాడు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే వదిలిపెడతా. సమయం చూసుకున్నాడా? మధ్యరాత్రి అయింది, కోడి కూచే వేళ అయింది, సూర్యోదయం అవుతుంది అన్న సమయాన్ని చూసుకోలేదు. సూర్యోదయం అయితే నాకెందుకు, కోడి కూస్తే నాకెందుకు, మధ్యరాత్రి అయితే నాకెందుకు, అసలు ఏ సమయం అయితే నాకెందుకు, నాకు కావాల్సింది బ్లెస్సింగ్స్, బ్లెస్సింగ్స్ ఇస్తే నేను వదిలిపెడతా. దీన్ని ఏం ఫోకస్ అంటారు. అలా గనుక మనం ప్రార్థన చేయగలిగితే దేవుడు అంటాడు, నాయన యాకోబు నువ్వు మామూలుడి కాదు, నువ్వు దేవుని మీద మనుషుల మీద నువ్వు పోరాడి గెలిచావు. యాకోబు గారు అడిగింది ఆయన చేతిలో పెట్టాడు. ఆశీర్వాదం కొరకు పోరాడాడు, ఆశీర్వాదాన్ని యాకోబు గారు పొందుకున్నాడు. అదే సందర్భాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు మనకు చెప్తున్నాడు, అడగండి, వెతకండి, తట్టండి, until it's open, until it's come, until you bless. మీరు ఆశీర్వదించబడే వరకు అడుగుతూ ఉండండి, మీరు వర్ధిల్లే వరకు అడుగుతూ ఉండండి, మీ జీవితంలో మేలు జరిగే వరకు అడుగుతూ ఉండండి. Focus on it, not focus on time. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీలో ఎవ్వరు కూడా మీరు సమయం మీద దృష్టిని కేంద్రీకరించకుండా మీ అవసరత మీద కేంద్రీకరించి ప్రభు సన్నిధిలో అడిగి ఆయన ఇచ్చు మేలులను యాకోబు వలె పొందుకొని ఆశీర్వదించబడుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యాకోబు మీద కుమ్మరించబడిన ఆశీర్వాదాలు ఈరోజు నా మీద కూడా కుమ్మరించయ్యా అని అడుగుతున్న ప్రతి ఒక్కరు కూడా మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మా ప్రభువా, మా దేవా, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు నాతో, మాతో, మా అందరితో సూటిగా స్పష్టముగా మాట్లాడావు. మాలో చాలామంది నాయన, ఇదిగో నాయన, నీ వైపు కాక సమయం వైపు ఎంతసేపు చేయాలి, ఎంతసేపు ప్రార్థన చేయాలి, ఎంతసేపు కనిపెట్టుకొని ఉండాలి, దేని కొరకు ఎంత సమయం కేటాయించాలి, ఇలా మాలో చాలామంది కన్ఫ్యూజన్ అయిపోయి హడావుడిగా ప్రార్థన చేసి ప్రతిఫలం రాక బాధపడుతూ ఉన్నారు. పరిశుద్ధుడైన తండ్రి, ఈరోజు మాకు తెలియజేశావు నాయన, మమ్మల్ని అడుగుతూ ఉండమన్నావు, వెదగుతూ ఉండమన్నావు, తడుతూ ఉండమన్నావు. అలా మీరు చేస్తూ ఉంటే ఒకరోజు మీరు అడుగుతున్నది మీ ముందుకు వస్తుంది అని తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. యాకోబు రాత్రంతా నాయన సమయాన్ని చూసుకోకుండా, కోడి కూచే వేళాన్ని చూసుకోకుండా, తెల్లవారుతుందన్న సమయాన్ని చూసుకోకుండా, సూర్యోదయం అవుతుందన్న సమయాన్ని కూడా చూసుకోకుండా ఆశీర్వదించబడే వరకు ఇదిగో నిన్ను గట్టిగా పట్టుకుని అడిగాడు, ఆశీర్వదించబడ్డాడు. పరిశుద్ధుడైన తండ్రి, ఈరోజు మా బిడ్డలందరూ కూడా దేని నిమిత్తమై నీ సన్నిధిలో కనిపెట్టుకొని అడుగుతూ ఉన్నారో, వెతుకుతూ ఉన్నారో, తడుతూ ఉన్నారో, యేసు నామమున యాకోబును ఆశీర్వదించినట్లుగా మా బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి. 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు కావాల్సిన శక్తిని దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.